అందరికీ నమస్కారం. ఈరోజు Bheeshma ఏకాదశి. తండ్రి అయిన శంతన మహారాజు పుత్రుడు భీష్ముడు. భీష్ముడికి Bheeshma పితామహుడు, అలాగే భీష్మాచార్యుడు అనేటటువంటి పేర్లు మరి అనాదిగా అలా వస్తూ ఉన్నాయి. కేవలం తండ్రి సంతోషం కోసం వివాహం వద్దనుకొని ఇక అన్ని కోరికలను త్యజించి ఏ కోరిక మీద దృష్టి లేనివాడై, కోరిక లేనివాడై కేవలం తండ్రి సుఖం కోసం మరి అలా కురువంశాన్ని ఉద్ధరించడానికి రాజ్యాధికారము మరి రాజుగా అయ్యేటటువంటి అధికారాన్ని కూడా వదులుకొని, భీష్ముడి అసలు పేరు దేవవ్రతుడు. దేవవ్రతుని నాన్న అంటే తండ్రి పేరు శంతన మహారాజు. శంతన మహారాజు ఒకసారి అలా విహారానికి వెళ్తున్న సమయంలో ఒక మత్స్యకన్యను, ఆమె పేరు సత్యవతి, సత్యవతిని చూసి మోహిస్తాడు, ప్రేమిస్తాడు. విపరీతమైనటువంటి మరి మోహం కలుగుతుంది సత్యవతిని చూసి దేవవ్రతుని తండ్రి అయినటువంటి శంతన మహారాజుకి. మరి సత్యవతి అటువైపు తండ్రి ఏమడుగుతారంటే ఈ యొక్క శంతన మహారాజుని, మీకు పూర్వమే మరి భార్య ఉంది, సంతానం ఉన్నారు కాబట్టి ఇప్పుడు నా కుమార్తెను పుత్రికను మీకు ఇస్తే మరి ఆమెకు పుట్టేటటువంటి పుత్రుడికి కానీ ఎటువంటి రాజ్యాధికారం ఉండదు అని అడిగినప్పుడు తండ్రి మనస్సును ఉండేటటువంటి బాధను గ్రహించి ఇక దేవవ్రతుడు రాజ్యాధికారము, రాజ్యము, హోదా ఇవన్నీ వద్దనుకొని కేవలం తండ్రి సంతోషం కోసము అన్నిటినీ త్యజించి, కోరికలన్నిటినీ త్యజించి వివాహం కూడా వద్దనుకొని మరి ఆయన సంతోషం కోసం ఈయన సంతోషాన్ని త్యాగం చేసి పుట్టిన వాళ్ళందరినీ చక్కగా ఆదర్శంగా తీర్చిదిద్దాలనేటటువంటి ప్రయత్నంలో చాలా ప్రయత్నం చేసి ఇక కురువంశానికి చక్కటి ఆచార్యుడు, గురువు భీష్మాచార్యుడు. సూర్యోపాసన చేయడం వల్ల ఇటువంటి సత్సంతానం కలుగుతుంది. నిత్యము నారాయణ జపం చేసేటటువంటి భీష్మాచార్యులు దక్షిణాయనంలో మహాభారత యుద్ధంలో కింద పడిన తర్వాత ఇక వారి తల్లికి ఈ విషయము మరి దగ్గర పరిచారకులు వల్ల తన తల్లికి తెలుస్తుంది. ఇక నారాయణ మంత్రాన్ని నారాయణ భక్తుడు, శ్రీహరి భక్తుడు కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలము ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత స్వర్గ ద్వారాలన్నీ తెరుచుకుంటాయి కాబట్టి ఇక ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు ఆ పంచ ప్రాణాలను మరి బిగించి ఉండమని, మరణశయ్యపై అలా చాలా బాణాలు పడిన కారణంగా మరణశయ్యపై ఇక బాణాలతోనే ఇక మరణశయ్యపై అలా మరి పంచ ప్రాణాలను బిగించి శ్రీమన్నారాయణుని మంత్రము ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో లక్ష్మీ నారాయణాయ నమః. ప్రహ్లాదుడు కూడా పరమ నారాయణ భక్తుడు, అందువల్లనే మరి తండ్రి చెర నుంచి, తండ్రి పెట్టేటటువంటి బాధ నుంచి విముక్తి కలిగింది. అంత గొప్ప మంత్రము నారాయణ మంత్రము. ఓం నమో నారాయణాయ అని పదకొండు సార్లు జపించండి చక్కగా. అలాగే మరి ఈరోజు మరి మంగళవారానికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయుడు, అలాగే మోపీదేవి వీళ్ళంతా ఉంటారు. కాబట్టి చక్కగా వారి యొక్క స్తోత్రం చేసేటటువంటి అధ్యయనం చేయండి, సాధన చేయండి. సాధన చేయడం వల్ల మీకు అనుకున్న కార్యాలు జరగకపోవడము, ఎంత ప్రయత్నించినా పని కాకపోవడం, ఇటువంటి ఏమన్నా పనులు ఉంటే కనుక మరి తప్పకుండా మీరందరూ కూడా ఆంజనేయ స్వామి మంత్రము ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం, ఇది రామరక్ష మంత్రము. దీన్ని జపించండి తప్పకుండా. ఐదు, తొమ్మిది లేదా ఇటువంటి సంఖ్యల్లో పదకొండు అటువంటి సంఖ్యల్లో మరి జపించండి. ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఇటువంటి సంఖ్యను మరి ఆధారంగా చేసుకొని జపించండి శ్రీరామ మంత్రం. ఇది శ్రీరామ రక్ష మంత్రము. ఆపద మపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అలాగే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని ఎవరైతే ముమ్మార్లు ఉచ్చరిస్తారో పఠిస్తారో ఇక విష్ణు సహస్రనామం చేసిన దానితోటి సమానమవుతుంది. ఇక అలా భీష్మాచార్యులు కేవలం తండ్రి సంతోషం కోసమే అన్నిటినీ త్యజించి, కోరికలన్నింటినీ నిర్జించి, అంటే అన్నిటినీ విసర్జించి కేవలము ఆ వంశము సుఖశాంతుల గురించే బతికినటువంటి అత్యంత అరుదైనటువంటి మనస్కుడు, మంచి మనస్కుడు భీష్మ పితాచార్యులు. కాబట్టి ఇటువంటి మహానుభావులు మన భారతదేశంలో ఇంకా ఇంకా పుట్టాలని, అటువంటి యోధుల్ని వీరుల్ని ఈ భరత భూమి ఎప్పుడూ కూడా మరి యోధుల్ని మరి జన్మింపజేయాలని అందరూ కూడా కోరుకోవాలి. దీనికి ప్రథమంగా తల్లిదండ్రులు చేయాల్సినది ఏమిటి అంటే, తల్లి కాబోతున్న స్త్రీ ఎవరైనా సరే సూర్య నమస్కారాలు చేయండి. తండ్రి కాబోతున్న వారు ఎవరైనా సరే సూర్య నమస్కారాలు చేయండి. తప్పకుండా సత్సంతానానికి కావలసినటువంటి అన్ని సుగుణాలు దుర్గుణాలన్నీ విసర్జించి అన్ని సుగుణాలు ఉంటేనే అంతటి చక్కటి సంతానం కలుగుతుంది. సంతానం కలగడమే ముఖ్యం కాదు, పేరు తెచ్చే సంతానం కలగాలి. అప్పుడు ఆ ఇంటికి, ఆ దేశానికి, ఆ తల్లిదండ్రులకు, మరి ఈ దేశానికి అందరికీ కూడా పేరు గడించేటటువంటి పుత్రుడు కలగాలి. అటువంటి సత్సంతానము పుత్రుడు, పౌత్రుడు, పుత్రిక ఎవరైనా సరే, మరి ఆడపిల్లలు మగపిల్లలు అనే భేదమేం లేదు. చక్కటి పేరును ఆపాదించుకునేటటువంటి, పేరు తెచ్చుకునేటటువంటి పిల్లల్ని పొందాలి అంటే ముందు మరి మన జీవన విధానం బాగుండాలి. మన బట్టే మన పిల్లలు అలా జన్మిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా గర్భం దాల్చిన స్త్రీ ఎప్పుడూ కూడా మంచి మంచి గర్భం దాల్చక పూర్వం ముందు కూడా మంచినే మరి అలా స్వీకరిస్తూ ఉండాలి. మీరేదైతే స్వీకరిస్తూ ఉంటారో అదే మరలా మీ బిడ్డగా జన్మిస్తుంది. కాబట్టి మరి పుట్టిన తర్వాత అయ్యో ఇలాంటి గుణాలు వచ్చాయని బాధపడకుండా ఉండాలంటే మీరు ముందుగానే సద్గుణాలకు దగ్గరగా, దుర్గుణాలకు దూరంగా ఉండండి. అలాగే కేవలము మరి సత్యవతి మీద మోహం పెంచుకున్నటువంటి దేవవ్రతుని తండ్రి అయినటువంటి శంతన మహారాజు కోరిక తీర్చడం కోసం, ఆయన తండ్రి కోరిక తీర్చడం కోసం మరి ఈ రాజ్యాధికారము తనకు రాదు అనేటటువంటి ఒక సందేహాన్ని వ్యక్తం చేస్తాడు. సత్యవతి తండ్రి మత్స్యకారుల ఇళ్లల్లో జన్మించింది కాబట్టి, కానీ విపరీతమైన సువాసన వస్తుందట. ఆమె నుంచి విపరీతమైన సువాసన వచ్చిన కారణంగా శంతనుడు ఆమెకు ఆకర్షితుడవుతాడు. మరి ఇదంతా కూడా ఇలా జరుగుతున్నప్పుడు కేవలం తండ్రి సంతోషం కోసం అన్నిటినీ త్యజించి, ఆయన సంతోషం కోసం రాజ్యాధికారం కూడా త్యజించి ధర్మంగా అందరినీ కాపాడుకునేటటువంటి Bheeshma పితాచార్యులు, Bheeshma పితామహుడు లాంటి వారిని స్మరించడం ఎంతైనా మనందరి కర్తవ్యం. భీష్ముడు అందరికీ పితామహుడు అంటే ఈ విశ్వం మొత్తం కూడా ఆయన పిల్లల కిందకే వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నువ్వులను తర్పణం వదలండి, నువ్వుల్ని తర్పణము వదలండి అందరూ కూడా. అలాగే మరి కేవలము తండ్రికి ఇచ్చిన మాట కోసము ఇలా జరిగిన కారణంగా ఈ విశ్వం అంతా కూడా అంతా కూడా ఆయన పిల్లలుగానే పరిగణించబడుతుంది. చక్కగా సూర్యునికి అర్ఘ్య అర్ఘ్యం ఇవ్వండి, సూర్య నమస్కారాలు చేయండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్రం తప్పకుండా ఇరవై ఏడు సార్లు కానీ తొమ్మిది సార్లు, పదకొండు సార్లు ఎంత వీలైతే అంత ఎక్కువగా చేయండి. అధ్యయనం చేయండి, ధ్యానం చేయండి, మౌనం పాటించండి. మౌనమే బంగారము. అతిగా మాట్లాడే వారికి ఎటువంటి విలువ ఉండదు. అంటే సమయం వచ్చినప్పుడు మాట్లాడాలి కానీ అదే పనిగా మాట్లాడడంలో ఎటువంటి అర్థం లేదు. దీన్ని అందరూ కూడా గుర్తుంచుకోవాలి. మాటకు విలువ పెరగాలంటే ముందు మౌనాన్ని ఆశ్రయించాలి, మనశ్శాంతిని ఆశ్రయించాలి. ఇవన్నీ ఎలా వస్తాయి అనుకుంటే చక్కగా భగవద్ధ్యానము అన్నీ కూడా మరి ఏ పని చేసినా ఆ ఫలితాన్ని ఇదంతా నా గొప్పతనం అని ఎప్పుడూ అనుకోకూడదు. అసలు మనమెవరము, మనం చేసేదేముంది, అంతా భగవంతుని సృష్టి. కాబట్టి భగవంతునికే ఈశ్వరార్పితం చేయాలి. ఇటువంటి సత్వ రజో తమో గుణాలు అంటే సాత్వికంగా ఉండాలి ఎప్పుడు కూడా. భగవద్గీత పదిహేడవ శ్లోకంలో ఇక అర్జునునితోటి శ్రీకృష్ణుడు ఈ విధంగానే ఉపదేశిస్తారు. సత్వ రజో తమో గుణాలు ఎప్పుడు కూడా సాత్వికంగా ఉండాలి, సాత్వికంగా ఆలోచించాలి. హడావిడి పనికిరాదు, మితిమీరిన కోపం పనికిరాదు. ఎంత గమ్యం చేరుకునేటటువంటి లక్ష్యం ఉన్నవారైనా ఎంతటి మరి ఆవేశంలో ఉన్న లక్ష్య సాధనకు ఎప్పుడు కూడా మనశ్శాంతిని, చిత్తశుద్ధిని కోల్పోకూడదు. భగవన్నామస్మరణను అసలు విస్మరించరాదు. అది కాని విస్మరిస్తే ఇక ఏ ప్రయత్నం చేసినా అది విఫలమే అవుతుంది, సఫలం కాక మరిన్ని కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనశ్శాంతికి దగ్గరగా, చిత్తశుద్ధికి దగ్గరగా, ద్వేషానికి దూరంగా ఉండాలి. ఇదండి Bheeshma పితామహుడు భీష్మాచార్యుల గురించి కొన్ని విషయాలు. మరి ఇటువంటి మహానుభావులు డివైన్ పవర్ అంటారు. అంటే అంతా కూడా దైవికమైనటువంటి సంతానం కలగాలంటే అంత దైవికమైనటువంటి ముందు తల్లిదండ్రులు ఉండాలి. అటువంటి తల్లిదండ్రులు ఉండాలంటే ముందు వారి తల్లిదండ్రులు కూడా అలాగే పెంచి ఉండాలి. కాబట్టి గొప్ప గొప్ప వాళ్ళు మన భరత భూమిలో పుట్టాలి అంటే ముందు మన ఆచార వ్యవహారాలు మన ఆచార వ్యవహారాలు సనాతన ధర్మం, హిందూ ధర్మము, హైందవ సంస్కృతి మీద చక్కటి పట్టు ఉండాలి. ఎప్పుడూ కూడా పాజిటివిటీ అంటే ఈ పని జరుగుతుంది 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 అని మన మేధస్సుకు మన హృదయానికి మనమే సిగ్నల్స్ పంపించుకోవాలి. అంటే వాయు తరంగాలు పంపించుకోవాలి. చక్కగా ధ్యానంలో చాలా రకాలైనటువంటి ముద్రలు ఉంటాయి. దాని ద్వారా మీ యొక్క ఆరోగ్య పరిస్థితి, మానసిక పరిస్థితి, డిప్రెషన్ అంతా కూడా పోయి చక్కగా హాయిగా ఉల్లాసంగా ఉంటారు. అవన్నీ గురువుల ద్వారా అధ్యయనం చేయండి. Bheeshma పితామహుడు గురించి కొన్ని విషయాలు, అలాగే మరి అందరూ కూడా భీష్ముడికి ఉద్దేశించి భీష్ముడిని గుర్తుగా అందరూ కూడా తిలలతో ఇవ్వండి. అందరికీ నమస్కారం. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.